ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. karkatakaRasi. ఈ karkatakaRasi వారికి చంద్రుడు ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో సంచారం, అష్టమంలో శని, నవమంలో రాహు, అలాగనే భాగ్యస్థానంలో గురుడు. అయితే ఈ రాశి వారికి రవికుజులు షష్ఠ స్థానంలో మంచి యోగవంతంగా ఉన్నారు. పంచమంలో బుధ శుక్రులు ఉన్నారు. అదేవిధంగా మనం చూసినట్లయితే తృతీయంలో కేతు ఉన్నాడు. అంటే పుణ్యకర్మల యందు ఆసక్తి ఎక్కువగా ఉంటుంది, ఆత్మస్థైర్యం బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని నేను చేయగలనే ధైర్యంతో ముందుకు వెళ్ళేటువంటి వారం ఈ వారం. ముఖ్యమైన వ్యవహారాలన్నీ కూడా వార ప్రారంభంలో కాకుండా వారపు మధ్యలో మీరు బాగా ఆచరిస్తారు. సత్ఫలితాల్ని మీరు పొందగలుగుతారు. స్వల్పమైనటువంటి చికాకులు, ఆటంకాలు ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఆర్థిక ప్రయోజనాల్ని భాగ్యస్థానంలో గురుడు ఉండడం ద్వారా అన్నింటా విజయాన్ని మీరు పొందగలుగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలతో పాటు ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉంటాయి. సంతానపరమైన విషయాలన్నీ మీకు చాలా చక్కని ప్రోత్సాహాన్ని ఇస్తాయి. అనారోగ్య సమస్యలు, పెయిన్స్, అదే నిప్పుల బాధలు ఇటువంటివి మాత్రం తప్పనిసరిగా ఉండే అవకాశాలు ఉన్నాయి. వాటి గురించి ఎక్కువగా మనం ఆలోచించకుండా మీ యొక్క కార్యక్రమాలు మీరు నిర్వర్తిస్తూ ఉండండి. తద్వారా అవి మీకు తొందరలో తగ్గేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అయితే ఈ రాశి వారికి శాటర్న్ ప్రభావం వల్ల ఈ అనారోగ్య ఇబ్బందులు ఉంటాయనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మరి ఉద్యోగపరంగా చూస్తే ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. ఉద్యోగంలో చక్కని అభివృద్ధి ఉన్నది. నిరుద్యోగులకు కూడా అవకాశాలు లభించేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ఉద్యోగస్తులకు కూడా స్థానచలన అవకాశములు కూడా ఎక్కువ కనబడుతూ ఉన్నాయి. ఇక రాజకీయ పరంగా మంచి గుర్తింపు ఉంటుంది. వృత్తుల పరంగా కూడా ప్రభుత్వ సంబంధమైన అనుమతులు కానీ, కోర్టు వ్యవహారాదులు కానీ, గతంలో ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే వాటికి చక్కని పరిష్కార మార్గాలు దొరుకుతాయి. తద్వారా మీకు ఆ సమస్యలు నివృత్తి అనేవి జరుగుతుంది. విద్యార్థులకి విదేశీ యాన ప్రయత్నాలు ప్రస్తుతం శ్రమ పడినా కూడా మంచి ర్యాంక్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మహిళలు కూడా ఎన్ని సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పక్కన పెట్టి మంచి ఉత్సాహంతో పనిచేసేటువంటి కాలం ఈ కాలం. వ్యాపార పరంగా ఆర్థిక లావాదేవీలు వారం ప్రారంభం నుండే చక్కగా జరుగుతాయి. I T రంగము, షేర్సు, రియల్ ఎస్టేటు, కార్మికులకి, చాలా చక్కని ఫలితాలు కనబడుతున్నాయి. ఆర్థిక లావాదేవీలు చాలా చక్కగా మీకు కొనసాగుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి పాత బకాయిలు కొన్ని వసూలయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. వస్తు వాహనాదులకు సమకూర్చుకునేటువంటి పరిస్థితి కూడా ఈ రాశి వారికి కనబడుతోంది. ఈ రాశి వారికి ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అయితే ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలి అంటే తప్పనిసరిగా శనీశ్వరుడికి తైలాభిషేకాలు చేసుకుంటూ శనివార నియమం పాటించండి. మీకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుంది. సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు, గోల్డ్ కలర్ ఎక్కువ వాడండి. మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు మేము అందించగలం. స్వస్తి.